రైతు బజార్ ముందు ఉన్న ఆక్రమణలను వెంటనే అధికారులు తొలగించాలని kavali M L A Daggubati Venkatakrishna Reddy ఆదేశించారు. శుక్రవారం kavali రైతు బజారులో ప్రభుత్వం తరపున తక్కువ ధరకే కందిపప్పు, బియ్యం దుకాణాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ రైతు బజారు ముందు ఆక్రమణలు చేపట్టడం మంచి పద్ధతి కాదని వివరించారు. ఆక్రమణలు చేపట్టిన వారు తన అనుచరులైన వారిని వెంటనే తొలగించాలని అధికారులను కోరారు. అంతేకాకుండా తొలగించిన వారికి ప్రత్యామ్నాయంగా వ్యాపారం చేసుకునేందుకు స్థలాలు చూపాలని ఆదేశించడం జరిగింది. శనివారం సాయంత్రం లోపు ఆక్రమణదారులను రైతు బజార్ ముందు నుంచి తొలగించాలని అధికారులను ఎమ్మెల్యే ఆదేశించారు.
ఇప్పటికే kavali చాలా పట్టణం అన్యాక్రాంతం అయిపోయింది. రాజకీయ నాయకుల యొక్క అనాలోచిత నిర్ణయాలు, అధికారులు దీర్ఘచూపుతో లేనందువల్ల పార్కింగ్ లేకుండానే రోడ్డుకి వచ్చేటువంటి షాపులన్నిటికీ పర్మిషన్ ఇవ్వడం జరిగింది. కొత్తగా ఏర్పడే షాపులకి సల్లార్ సిస్టాన్ని అలవాటు చేస్తుంటే పార్కింగ్ సిస్టమ్ వచ్చి ఉండేది. ఈరోజు టౌన్లో కొన్ని వేల ఇళ్లలో కార్లు ఉన్నప్పటికీ కూడా భార్య భర్త బిడ్డలు కలిసి షాపింగ్ రావాలంటే కారు ఎక్కడ పెట్టుకోవాలి లేక పార్కింగ్ లేక kavali ప్రజలు చాలా అలమటిస్తుంటే ఉన్న టూ వీలర్ పార్కింగ్ కూడా ఈ రోజు చాలా మంది అన్యాక్రాంతం చేయడం కూడా జరిగింది. ముఖ్యంగా పల్లె ప్రాంతం నుంచి వచ్చిన రైతులు, పల్లె ప్రాంత వాసులు, పట్టణంలో వాసులు ఉదయాన్నే వచ్చి కూరగాయలు కొనుక్కుందామంటే ట్రంక్ రోడ్డుకి రైతు బజార్కి మధ్యలో పార్కింగ్ స్థలాన్ని కూడా ఆక్రమించడం కూడా జరిగింది. ఇది రైతు బజారు, ఇక్కడ రైతులు పండించిన పంటలు ఉంటాయి, ఇది ఫ్రూట్ మార్కెట్ కాదు. కాబట్టి సంబంధిత ఏఓ గారిని, మున్సిపల్ అధికారుల్ని, పోలీస్ అధికారుల్ని, అదేవిధంగా గౌరవనీయమైనటువంటి ఆర్డీఓ గారిని, ఎంఆర్ఓ గారిని ఈ సందర్భంగా రైతు బజార్ తరపున అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, రైతు బజార్ ముందున్నటువంటి ఎంక్రోచ్మెంట్లు ఇమీడియట్లీ రేపు సాయంత్రం లోపల తొలగించండి. ఎంతటి నాయకులున్నా, అది తెలుగుదేశం నాయకులైనా నా ఫాలోవర్స్ అయినా ఎవరైనా సరే ఉపేక్షించాల్సిన అవసరం లేదు. వాళ్ళకి ఆల్టర్నేటివ్ గా ఎక్కడో దగ్గర వాళ్ళ జీవనోపాధి దెబ్బతినకుండా చూపించండి. కానీ దీన్ని గుప్తాధిపత్యంగా పెట్టుకుని రైతు బజారుకి అడ్డంగా వచ్చినటువంటి వాహనదారులు బండ్లు పెట్టుకోకుండా ఉండే విధంగా ఉన్నటువంటి దాన్ని ఇమీడియట్లీ చేయండి అని చెప్పి ముందు ఆర్టీఓ గారు, మున్సిపల్ కమిషనర్ గారు ఇమీడియట్లీ దాని మీద చర్య తీసుకోండి అని చెప్పి వాళ్ళని ఇబ్బంది పెట్టద్దు. వాళ్ళకి ముందు ఇంటిమేట్ చేయండి, ఎక్కడో దగ్గర వాళ్ళు కూడా దానికి సంబంధించిన ఫ్రూట్ అమ్ముకునే దాన్ని కల్పించండి. కానీ ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ వాహనాలు విచిత్రం ఏంటంటే కావలిని రక్షించేది పోలీస్ వ్యవస్థ.
ఆ రక్షణ నిలయాలకే రక్షణ లేని పరిస్థితి అయిపోయింది. డిఎస్పీ గారు ఆయన ఆఫీసుకు పోవాలంటే ఆయన బతిలాడితే నాకు కారు వస్తుంది తీయండి అనే పరిస్థితి. ఈ విధమైన పరిస్థితి ఉంటే ప్రజల్లో అభద్రత ఉంటుంది. దయించి సిఐ ఆఫీస్ ముందు ఇది పోలీసు రక్షణ నిలయం అనేటువంటి బోర్డు కనిపించాలి. ఇక్కడికి పోతే మాకు రక్షణ దొరుకుతుందని ఆయన నమ్మకాన్ని కలిగించాలంటే ముందు దయించి ముందున్న ఎంకరేజ్మెంట్ పోలీసు వారు కూడా దయించి చిన్న చిన్న కాదు, ఒక మంచి కార్యక్రమం చేయాలంటే ఎక్కడో దగ్గర ఒక వ్యక్తికి చురక తగులుతుంది. కానీ చేతికి గాయం జరిగితే ఆ గాయం చాలా అందంగా ఉందని ఉంచుకోము, దాన్ని ఆపరేషన్ చేసి తీసుకున్నట్టే బాధను కొంత ఓర్చుకోక తప్పదు. కావాలని ప్రక్షాళన దిశగా నడవాలి, శాంతి భద్రతలు బాగుండాలి, కావలి ప్రశాంతంగా ఉండాలి. కాబట్టి అటువంటి అన్యాక్రాంత వ్యవస్థని రూపుమాపాల్సిన అవస్థ.